Hello everyone, welcome to our channel ER Yamini. ఈరోజు నేను మీకు కూరగాయల షాప్ లాంటిది చూపిద్దాం అనుకుంటున్నాను. అంటే మీకు తెలియంది ఏం కాదు, అందరికీ తెలిసిండేదే, కానీ ఏదో నా వంతుగా నేను మీకు కొంచెం చూపిద్దాం అనేసి వచ్చాము. అయితే ఇక్కడ మనకు జనరల్గా మనం స్టోర్స్కి వెళ్తే ట్రాలీస్ తీసుకుంటాం కదా, సో అలా మనం ఇది తీసుకోవాలంటే రాదు, ఇట్లా లాక్ వేసి ఉంటుంది. అయితే మనం 1 పౌండ్ ఇలా పెట్టామంటే మనకు ఇది లాక్ ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అవుతుంది. దీంతో మనం లోపలికి వెళ్ళి మనకు కావాల్సిన గ్రాసరీస్ అన్నీ కూడా తీసుకున్న తర్వాత మళ్ళీ మనం ఆ కవర్ మనం కలెక్ట్ చేసుకొని దీన్ని అక్కడ పెట్టేస్తే మళ్ళీ మన 1 పౌండ్ మనకు వచ్చేస్తుంది అనమాట. లోపలికి వెళ్దాం, ఓకేనా? జనరల్గా మనకు మార్ట్స్ ఉంటాయి కదా మన దగ్గర, సేమ్ అట్లనే అనమాట. ఒక్కో సెక్షన్ ఒక్కొక్కటి ఉంది. ఇట్లా వెజిటేబుల్స్, ఇంకా కొన్ని చోట స్నాక్స్, కొన్ని చోట ఇంటికి కావాల్సిండేటివి అలా అనమాట. మేమైతే కూరగాయలు కొనడానికి వచ్చాం, ఇంకా ఫ్రూట్స్ ఏమైనా తీసుకుందాం అనేసి. నాకు కూడా అంటే ఫస్ట్ టైమే నేను వచ్చింది కూడా, సో కొత్తగా ఉంది కాబట్టి చూద్దాము. ఇద్దోండి, ఇవేనా? ఇవి కుకుంబర్ మనకు కాదు కదా, కుకుంబరే. కుకుంబర్ ఒకటి తీసుకుందామా? ఫస్ట్ అయితే కుకుంబర్ తీసుకుందాము. ఇదంతా కూడా ఫ్రోజన్ ఫుడ్డే అనమాట. అంటే చాలా మందికి టైం ఉండదు కదా ఆఫీసెస్కి వెళ్ళేటప్పుడు అట్లా, సో రెడీ టు ఈట్ కోసం అనేసి అట్లా పెట్టున్నారు. ఇవంతా కూడా పిజ్జాస్ ఆల్రెడీ అన్నీ చేసి పెట్టేశారు, జస్ట్ తీసుకెళ్ళి మనం హీట్ చేసుకొని తినడం అంతే. ఇక్కడ రెడీ టు ఈట్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, అన్నీ వాళ్ళే కట్ చేసి పెట్టేశారు. మ్యాంగో ఉంది, వాటర్ మిలాన్ ఉంది, యాపిల్ ఉన్నాయి, గ్రేప్స్ ఉన్నాయి, మిక్స్డ్ ఫ్రూట్ ఉంది, అన్నీ ఉన్నాయి, సలాడ్స్ ఉన్నాయి.
మనకి ఇక్కడ ఆరెంజెస్ ఉన్నాయి. అయితే నాకు ప్లమ్స్ అంటే చాలా ఇష్టం. సో మనకు ప్లమ్స్ ఉన్నాయి. దీంట్లో కూడా మనం రెడ్ కలర్లో ఉన్నవి తీసుకున్నాం అనుకోండి పుల్లగా ఉంటుంది. సో కొంచెం మెరూన్ రెడ్ కలర్లో ఉన్నవి తీసుకుంటే తీయగా పుల్లగా రెండు ఉంటాయి. అది ఇంకా యాపిల్స్ ఉన్నాయి, నార్మల్ యాపిల్స్ ఉన్నాయి, ఇంకా గ్రీన్ యాపిల్స్ కూడా ఉన్నాయి. ఇవి బేరకాయలా? అయితే ఇవి బేరకాయలు మనకు తెలుసు కదా, ఇద్దండి జనరల్గా మన దగ్గర ఇవి ఉంటాయి కదా. సో దీంట్లోనే ఇంకో టైప్ అన్నమాట ఇవి. ఇప్పుడు యాపిల్స్ ఎలా అయితే గ్రీన్ యాపిల్, నార్మల్ యాపిల్, ఇవి కూడా అట్లా. కానీ మనకొద్దు. ఇవంతా అవే. ఇంకా టమోటోస్ ఇలా. ఇవేంటో తెలుసా? పప్పాయ. చాలా చిన్నగా ఉన్నాయి. మన దగ్గర పెద్ద పెద్దగా ఉంటాయి కదా, అవే ఇవి. వీటి కాస్ట్ తెలిస్తే మీరంతా కూడా షాక్ అవుతారు. 1.89 పౌండ్ ఉంది. అంటే మన ఇండియన్ రూపీస్లో అయితే 189 రూపీస్ ఈ ఒక్క కాయ మాత్రమే. అది కూడా చూసారా ఎంత చిన్నగా ఉందో. ఇంకా ఇవి కాలీఫ్లవర్, ఇది కూడా కాలీఫ్లవరే. ఇది నార్మల్ వైట్, ఇది పర్పుల్ కలర్లో ఉన్నాయి. ఇంకా ఇవి కెచప్స్. ఇంక ఇదంతా నాన్ వెజ్ ఫ్రోజన్ అన్నమాట. మనమైతే తీసుకోవట్లేదు, బట్ ఇలా ఉంటాయి అని చూపించడానికి మాత్రమే చెప్తున్నాను. మొత్తం ఇదంతా కూడా ఫ్రోజనే. ఇవి క్యారెట్. సో క్యారెట్ మనకు ఇట్లా ప్యాకెట్స్ ఉన్నాయి అండ్ ఇక్కడ లూజ్ కూడా ఉన్నాయి. కానీ లూజ్ కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి, ఇదైతే కొంచెం మీడియం సైజులో ఉన్నాయి. ఇంకా ఇక్కడ చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. ఈ 2 కేజీసేనా? 1.5 కేజీ ఇది. ఇది 1 కేజీ తీసుకుందాం.
మనకు పెప్పర్స్ కూడా ఉన్నాయి. మనం అయితే వీటిని క్యాప్సికమ్ అని కూడా అంటాము. దీంట్లో కూడా మనకు రెడ్ కలర్, గ్రీన్ కలర్, ఇంకా ఎల్లో కలర్ కూడా ఉన్నాయి. మనం స్టార్టర్స్ ఏమన్నా చేసుకునేటప్పుడు ఎక్కువగా యూజ్ చేస్తుంటాం. ఇటువంటి ఎల్లో కలర్, ఆరెంజ్, ఎల్లో అన్నీ మిక్స్ ఉన్నాయి. ఈ టమాటోస్ కూడా మనకు చాలా టైప్స్ ఉన్నాయి ఇక్కడ. అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, ఇవి ఒకటి, ఇవి ఒకటి, ఇలా అంటే 4-5 కంట్రీస్ నుండి ఇంపోర్ట్ అవుతాయంట సపరేట్ సపరేట్గా. సో అవి పెట్టారు. మనమైతే ఇది తీసుకుందాం. ఇంకా ఇక్కడ చిన్ని చిన్ని టమాటోస్ కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా. జనరల్గా ఇవైతే మా దగ్గర సీడ్స్ అంటాము. ఇవి ఇంకా పెద్దగా కూడా వస్తాయి, కానీ ఇవైతే చిన్నగా ఉన్నాయి. British petite plum vine tomatoes అంట. ఇవి కలర్ కూడా వేరున్నాయి, ఎల్లో. ఇవి డోనట్స్ అంటారు వీటిని. వీటిలో ఫ్లేవర్స్ ఉంటాయి అండ్ చాలా కాస్ట్లీ. చూసారా, ఒక్కటి 3 పౌండ్స్, మనకు 300 రూపీస్. నేను బ్లూబెర్రీ తీసుకుంటున్నాను. ఇలా ఇక్కడ కిందనే ఇవి ఉంటాయి, మనమే తీసుకొని మనమే ప్యాక్ చేసుకొని వెళ్ళి అక్కడ. ఇంకా పొటాటోస్ ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి. మనమైతే మీడియం సైజులో తీసుకుందాం. పెద్దవి, చిన్నవి, ఇవి మీడియం తీసుకుందాం. ఇంకా స్వీట్ కార్న్ నాకు తెలిసి మనలో చాలామందికి స్వీట్ కార్న్ అంటే ఇష్టం ఉంటుంది. నాకైతే ఇంకా చాలా ఇష్టం. నేను ఒక 2 తీసుకుంటున్నాను. సేమ్ మన దగ్గర ఎట్లా ఉన్నాయో అలానే ఉన్నాయి. చాలా 2. ఇంకా ఆనియన్స్, ఇవి వైట్ ఆనియన్స్. ఇక్కడ మనకు రెడ్ ఆనియన్స్ కూడా ఉన్నాయి. మనం ఇవి తీసుకుందాం. ఆనియన్స్ తీసుకుందాం.
ఇలా ఇక్కడ మనము సెల్ఫ్ స్కాన్ చేసుకోవాలి. ఎవరైనా అంటే హెల్ప్ చేయమంటే వీళ్ళు చేస్తారనమాట.
ఇలాంటి ఐటమ్స్ స్కాన్ ఉండదు, సెర్చ్ ఐటమ్ చేయాలి.
Select from list.
Fruits, vegetables.
Cucumber లేదే, ఇదో ఇదో marrow.
Sorry, I didn't recognize that last item. Please.
Salad salad.
Sorry, I didn't recognize that last item. Please rescan or check your bagging area. Sorry, I didn't recognize that. Sorry, I didn't recognize that last item. Please rescan or check your bagging area.
First of all, the cucumbers have a barcode on it.
Oh sorry, I thought వచ్చిందా?
ఇలా అన్నీ స్కాన్ చేసుకొని వేసుకుంటూ రావాలి.
Still some more is there.
ఇదన్నమాట ఇవాల్టి నాది తెలిసి తెలియని షాపింగ్. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం నేను షాపింగ్కి వెళ్ళిండేది ఇదే. నేను మళ్ళీ ఇంకా కొంచెం అలవాటు అయ్యి అన్నీ తెలుసుకున్న తర్వాత మళ్ళీ మంచిగా ఇంకొక వీడియో చేస్తాను విత్ ప్రైసెస్తో.
ఇంకా మనం మన గ్రాసరీస్ అన్నీ మనం పెట్టేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఇది ఇక్కడ తీసుకుని వచ్చి పెట్టేసినామంటే సో ఇలా లాక్ చేసామంటే మళ్ళీ మన 1 పౌండ్ మనకి వచ్చేస్తుంది అనమాట. సో ఇది ఇవాళటి grocery shopping. So thank you for watching.